మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
డాక్టర్ గారు, 2 రోజుల నుంచి కడుపులో ఒకటే నొప్పి.
నిన్న ఈరోజు ఏం తిన్నావో చెప్పు.
I had French fries, chicken pizza and burger.
ఇదేమి ఇన్స్టాగ్రాము, వాట్సాప్, ఫేస్బుక్ స్టేటస్లు కాదమ్మా. కరెక్ట్గా ఏం తిన్నావో చెప్పకపోతే ట్రీట్మెంట్ కష్టమైపోద్ది.
అంటే సల్దన్నంలో ఉల్లిపాయ నంచుకొని తిన్నాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మొన్న మీ ఫంక్షన్కి రాలేకపోయాను కదే, ఇదిగో 20,000 ఈడు రాసుకో.
20,000 వద్దు, 1000 రూపాయలు ఈ చాలు.
అదేంటే ఎవరైనా ఎక్కువ ఈడిస్తే సంతోషపడతారు కానీ నువ్వేంటి వద్దనేస్తున్నావు?
ఇప్పుడు 20,000 ఇచ్చినప్పుడు నాకు బాగానే ఉంటది, కానీ తర్వాత నీ ఇంట్లో ఫంక్షన్ తిరిగి వేసినప్పుడు నా తలపైన తోక్కొత్తది.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
ఎందుకు?
2 రోజులు ఉండి వస్తా.
అయితే నేను వెళ్తాను మా అమ్మగారింటికి.
మరి పిల్లలు?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
నేను ఎక్కడికి వెళ్తున్నాను?
మీ అమ్మగారింటికి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అంటే
ఎక్కడున్నావు?
ఫ్రెండ్ తో బయటకు వచ్చినానే, 2 గంటల్లో ఇంటికి వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
గంటలో వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
అరగంటలో వచ్చేస్తానే.
ఎప్పుడు వస్తావు?
నీ పక్కనే ఉన్నా కదా, ఎందుకు అరుస్తున్నావా?
మొన్న ఒక చీర కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
మొన్న ఒక నెక్లెస్ కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
నిన్న నేను ఒక ఆవిడతో సినిమాకి వెళ్ళా.
ఎవరితండి అది?
అడక్కు చెప్పను.
ఏమండి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్ పేర్లు చేతి మీద రాపించుకుంటున్నారు, మరి నేను ఎక్కడ రాపించుకోవాలి?
మీ నాన్న ఆస్తి పేపర్ మీద రాయించరాదు.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా. కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
అయినా ఈ అమ్మా నాన్నలు అనాలి, చిన్నప్పటి నుంచి చదువు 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 అని ఫోర్స్ చేసి చివరాఖరికి ఎవరికో ఇచ్చి కట్టబెట్టడానికి చదవడం ఎందుకుట? ఆ పెళ్లి చూపులో కూడా వాళ్ళు మళ్ళీ condition, she has to be educated, వీలైతే డిస్టింక్షన్, గోల్డ్ మెడల్, ఇంకేదో మెడల్ కూడా రావాలి, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండాలి. ఎందుకు?
సర్లే, ఈ రోజు మంచి రోజు.
సర్లేండి.
ఈ రోజు చాలా మంచి రోజే.
సర్లే అన్నా కదా, ఎందుకని సర్లే చెప్తారు?
నువ్వే కదా మొన్న గొడవ అయినప్పుడు మంచి రోజు చూసుకుని పుట్టింటికి వెళ్తానన్నావు.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
పెళ్ళైన కొత్తలో భార్యను మెప్పించడానికి తలలో మల్లెపూలు పెడతారు. కొన్ని రోజుల తర్వాత భార్య నుంచి తప్పించుకోవడానికి చెవులో పూలు పెడతారు.
ఏంటే సరస్వతి, తెగ చదివేస్తున్నావు?
ఏం లేదు బాబు, ఇంగ్లీష్ నేర్చుకుందామని. బ్రూటల్ అంటే ఏంటి చెరి బాబు?
ఘోరాతి ఘోరంగా.
తెలుగులో చెప్పండి బాబు.
నువ్వు ఇంగ్లీషే కాదే, తెలుగు కూడా నేర్చుకోవాలి.